ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులగు ప్రియాత్మ బంధువులారా, ఓం. మనం ప్రశ్నోత్తరి విచారించుకుంటున్నాం. ప్రశ్నోత్తరిలో ఇరవై మూడవ శ్లోకంలో ఉన్నాము. కస్యాస్తి నాశో
కస్యాస్తి నాశో
మనసో హి మోక్షః
మనసో హి మోక్షః
క్వ సర్వధా నాస్తి భయం
క్వ సర్వథా నాస్తి భయం
విముక్తౌ శల్యం పరం కిం
విముక్తౌ శల్యం పరం కిం
నిజమూర్ఖతైవ
నిజమూర్ఖతైవ
కే కే హ్యుపాస్యా
ఏ కే హ్యుపాస్యా
గురుదేవ వృద్ధాః.
గురుదేవ వృద్ధాః.
ఇక్కడ కస్యాస్తి నాశో మనసో హి మోక్షః. మోక్షం అనేటువంటిది, మోక్షం అంటే ఏంటి, ఎలా వస్తుంది? మనస్సు నాశనమైతే మోక్షం వస్తుంది. మనస్సు అంటే వాసనలు, వాసనలే మనస్సు.
ఇప్పుడు కొబ్బరి తోట, కొబ్బరి తోట అంటే ఏముండదు దాంట్లో? కొబ్బరికాయలా? కొబ్బరి చెట్లు, కొబ్బరి చెట్లు కదా ఉన్నాయి. కొబ్బరి చెట్లు ఉన్నాయి కాబట్టి
కొబ్బరికాయలు వస్తాయి.
కొబ్బరికాయలు వస్తుంటాయి. అందుకని దాన్ని మనం ఏమంటుంటాం? కొబ్బరి తోట అంటున్నాం, అవునా?
తోట అంటే ఎక్కువ ఉండాలి కదా స్వామి, ఒకటే ఉంటే తోట అంటారా?
నేనేమన్నాను?
కొబ్బరి చెట్టు అన్నారు.
చెట్టు అనలా, తోట అన్నా. తోట అంటే ఏముండే దాంట్లో?
ఒకటి కంటే ఎక్కువ ఉండాలా?
ఎక్కువ ఉన్నాయి, ఎక్కువ ఉన్నాయి. ఎక్కువ ఉంటేనే కదా తోట అంటావు.
అదే అదే
రెండు మూడు చెట్లు ఉంటే తోట అని అనరు. ఎక్కువ ఉన్నాయి, ఒక నూరు చెట్లు నూట యాభై చెట్లు అన్నా ఉన్నాయి, యాభై చెట్లన్నా ఉండాల, అప్పుడు కదా తోట అయ్యింది.
అవును.
అలాగే మనస్సు అంటే, మనస్సు అంటే నీ ఆలోచనలతో కూడినదే మనస్సు. ఆలోచనలు ఉన్నాయిగా, ఈ ఆలోచనలే మనస్సు.
మన
ఇప్పుడు ఆలోచనలు ఉంటే మనస్సు, ఆలోచన లేకపోతే
మనస్సు లేదు.
మనస్సు లేదు. లేచిపోయి అదేదో ఫ్యాంట్ తీసేసి దాన్ని లోపల పారేసి రండి. ఇదేమన్నా ఇల్లు అనుకుంటున్నారా ఏంటి? అంటే మనస్సు అంటే ఏంటి ఇప్పుడు? ఆలోచనలు, ఆలోచనలే మనస్సు. సరేనా? ఏమంటే ఈరోజు నేను కొన్ని కొన్ని ఫ్రీగా మాట్లాడాలని అనుకున్నా, ఆశ్రమానికి సంబంధించి కూడా వస్తాయి దీంట్లో విషయాలు, మీరేమనుకోవద్దండి, కొంచెం ఆలోచన చేయండి, ఆలోచన చేయండి. ఇప్పుడు ఈ ఆలోచనలతో కూడినటువంటిది ఎన్ని ఆలోచనలు ఉన్నాయి? ఎన్నో ఉన్నాయి కదా ఆలోచనలు, ఎన్నో ఆలోచనలు ఉన్నాయి. అంటే మీ కొబ్బరి తోట అంటే ఎన్నో చెట్లు ఉన్నాయి, అట్లాగే ఎన్నో ఆలోచనలు.
ఎన్నో చెట్లు, ఎన్నో ఆలోచన,
అన్ని ఆలోచనలు ఉంటే అది మనస్సు.
అది మనస్సు.
ఏమంటే ఈ మనస్సు ఇప్పుడు లేకుండా పోవాలంటే అది లేకుండా పోతుందా? అంత సులభంగా లేకుండా పోతుందా అదే? కాబట్టి దాన్ని ఏం చేయాలి మనం? ముందు ఆలోచన లేకుండా పోవటం అనేది మనం చేయలేము. కాబట్టి దాన్ని ఏం చేయాలంటే శుద్ధమైన ఆలోచనలు చేయాలి. శుద్ధమైన ఆలోచనలు చేయాలి. అంటే శుద్ధమైన ఆలోచనలు అంటే ఏమి, అశుద్ధమైన ఆలోచనలు ఏమి అంటే, మొట్టమొదట ధర్మబద్ధమైన ఆలోచనలు. ధర్మబద్ధమైనది ఏమండి? ధర్మబద్ధం. ధర్మం అంటే, ధర్మం అనేది మనకు తెలుసా తెలియదా అంటే మనకు తెలిసిన ధర్మం చాలు. మొదట మనకు తెలిసిన ధర్మం అందరికీ తెలుస్తుందిగా. రే ఇట్లా చేయకూడదురా, ఇట్లా చేయలేరా, తెలుస్తుందా తెలదా? ఇప్పుడు నేను ఒకటి చెప్తాను చూడండి. ఇప్పుడు ఒకడు మందు తాగుతున్నాడు, మందు తాగుతున్నాడు. రే మందు తాగద్దురా, ఆరోగ్యం చెడిపోతుంది, లివర్ దెబ్బతింటుంది, లివర్ దెబ్బతింటే నీకు మళ్ళీ భోజనం రుచించదు, తినలేవు, పడిపోతావు, తొందరగా శరీరం విడిచిపెడతావు అంటే, అట్లయితే మందు ఎందుకు ఉండేది
ఇంకొకటి తాగేస్తే మందు.
అంటాడా? అండా మందు మందు ఎందుకుంది? ఇప్పుడు మాంసాహారం తింటారు చూడండి, కోడి, మేక, గొర్రె, పొట్టేలు ఇవన్నీ తింటారు కదా వీళ్ళు. ఈ తినే వాళ్ళను మాంసాహారము తింటే అది మీలో తమో గుణాన్ని పెంచుతుందయా, తినద్దండి అని చెప్పామని అనుకోండి, వాళ్ళు ఏమంటారు తెలుసా?
అవి ఎందుకు ఉండేది?
అయితే అవి ఎందుకున్నాయి? కోడి ఎందుకుంది, మేక ఎందుకుంది, గొర్రె ఎందుకుంది?
ఇదంతా మా కోసంగా ఉండేది అని చెప్తారు.
తినేదానికే కదా ఉండేది. అర్థమవుతుందా? ఇది అంటారంటారా? ఎప్పుడైనా విన్నారా మీరు? పోనీ ఇదన్నా ఇప్పుడు వాడు వాడు గొర్రెను మేకను పొట్టేలను అన్నట్లుగానే ఈ మందోడు కూడా, మరి మందు ఎందుకుంది? మందు మేము తాగేదానికి లేకపోతే వీని వీని ఆర్గ్యుమెంట్ ఏం తెలుసా? మందు లేకపోతే మేము తాగము, మందు లేకపోతే మేము తాగము, మందు బ్యాన్ చేయండి, మందు లేకపోతే మేము తాగం కదా. బాగుందా లేదా? అంటే ఇప్పుడు వీడు తాగకన్నా ఉండాలనా, మందు లేకన్నా ఉండాలనా? వీడు తాగకుండా ఉండాలా, అంతేనా కదండి? మందును లేకుండా చేస్తే, నువ్వు ఏది లేకుండా చెయ్యాలని అనుకుంటే అది ఎక్కువ అవుతుంది, అది ఎక్కువ అవుతుంది. తెలుసా మీకు? మందును బెల్ట్ షాపులు ఇచ్చి అవిటిని మందు పల్లెల్లో దొరకకుండా చేశారు. చేస్తే ఏమైంది తెలుసా? పల్లెల్లో సారా ప్యాకెట్స్ తయారు చేయడం ప్రారంభించారు. సారా ప్యాకెట్స్ తయారు చేశారు లేదా? ఊర్లో ఉండారా మీరు? తిరుగుతూ ఉండారా?
తిరుగుతూ ఉన్నాము ఉన్నాము టౌన్లో కళ్ళు ప్యాకెట్లు విలేజ్లో మన ఇంట్లోనే తయారు చేస్తుంటారు, అడవిలోనే తయారు చేస్తుంటారు.
అదే కదా నేను చెప్తా ఉండేది.
కర్ణాటక నుంచి ట్రైన్లో దీంట్లో దాంట్లో
అంటే అంటే ఇప్పుడు ఏంటంటే మందును ఎంత తగ్గించాలని అనుకుంటే అది అంత ఎక్కువ అవుతుంది, అంత ఎక్కువ అవుతుంది.
ఎక్కువ అయిపోతుంది.
కాబట్టి మనం దానిని తగ్గించి మనం ఇట్లా కుదరాలంటే అది కుదరదు. అదేవిధంగానే ఈ ప్రపంచం అనేది ఉందే, ప్రపంచం ఉంది కాబట్టి మేము ప్రపంచాన్ని చూస్తున్నాము, ప్రపంచం ఉంది కాబట్టి ప్రపంచంలో మేము వెళ్ళి అనుభవిస్తున్నాము, అది కాదు. అయా ప్రపంచం ఉంది, అది ఎందుకుందో ఏముందో తర్వాత ప్రశ్న. ముందు నేనేం కావాలా? నేను శుద్ధ మనస్సు కావాలి. నేను శుద్ధ మనస్సు కావాలనా, లేకపోతే ప్రపంచం ఉంది కాబట్టి ప్రపంచంలో పోయి రోడ్డింటికి పోతా ఉంటే ఆ పానీపూరి వాడు పెట్టుంటాడు, ఆ పక్కలోనే ఆ మిరపకాయ బజ్జీలు వేస్తుంటారు, ఇంకా ఆ పక్కలోనే జ్యూస్లు తయారు చేస్తుంటారు. చూసారు ఇవన్నీ?
ఒకసారి తిరుపతిలో ఏమైందంటే చాలా ఎండగా ఉన్నింది, తిరుగుతూ ఉంటే ఎందుకో సరే జ్యూస్ వాళ్ళు చేసి అమ్ముతుంటారుగా, అక్కడికి వెళ్ళాను. అక్కడికి అక్కడికి వెళ్ళి ఒక జ్యూస్ అంటే తయారు చేస్తారు అప్పటికప్పుడు, దాన్ని తయారు చేసి కొద్దిగా ఐస్ ఐస్ ముక్కలు ఉంటాయి, ఐస్ ముక్కలు కూడా వేసి ఇచ్చాడు. అయ్యి ఐస్ ముక్కలు వేయద్దని లోపల వేసేసాడు. ఎండుంది, సరే తాగినాం. సాయంకాలం నుంచి కడుపు నొప్పి, మరుసటి రోజు మోషన్స్. ఏం చేయాలి? నా పరిస్థితి ఇట్లా, కానీ అందరి పరిస్థితి అందరూ వచ్చి ఐసు ఐసు వాడు వేకన ఐసు ఇంకొంచెం వెయ్యండి అని అడిగి తీసుకుంటున్నారు. ప్లస్ ఇంకా వాళ్ళు చేసేది మరి వాళ్ళకి ఏమవుతుందా కదా అంటే అది వాళ్ళ శరీర పరిస్థితి, ఇది నా శరీర పరిస్థితి. ఏమండి తేడాలు ఉన్నాయి లేదా? అలాగే ఇప్పుడు మనము అందరూ ఉన్నట్లుగా నేను ఉండాలి అని అనుకోకూడదు. వేదాంతానికి వచ్చినారు కదా, వేదాంతానికి వచ్చినప్పుడు వేరే వాళ్ళందరినీ తీసుకొని వాళ్ళు అట్లుండారే వీళ్ళు అట్లుండారే, వాళ్ళ కోసం నేను నేను కూడా వాళ్ళకంటే బాగుండాలి ఇట్లా అనుకుంటే కుదరదు నాయన. శుద్ధ మనస్సును సంపాదించుకొనుట. శుద్ధ మనస్సును సంపాదించుకొనుట అంటే నేను శాస్త్రంలో ఏం చెప్పింది శాస్త్రం ప్రకారం నేను నడుచుకోవాలి. అర్థమవుతుందా? శాస్త్రంలో ఏం చెప్పిందో నేను ఆ ప్రకారం నడుచుకోవాలి. ఇప్పుడు మొట్టమొదట అంతా ఈశ్వరుని యొక్క అనుగ్రహం వలన జరుగుచున్నది, అవునా?
అవును.
అంతా ఈశ్వరుని వల్ల జరుగుతుంది. ఇప్పుడు మనం ప్రార్థనలో ఏం చేస్తున్నాం? నీవు సత్ చిత్ ఆనంద స్వరూపుడవు అంటున్నామా లేదా? సత్ చిత్ ఆనంద స్వరూపుడవు, ఇదంతా ఈశ్వరుడే కదా.
ఈశ్వరుడు.
ఇదంతా ఈశ్వరుడు అన్నప్పుడు ఇక్కడ సత్ చిత్ ఆనంద స్వరూపం చూడాలన్నా వద్దా? మనం ప్రార్థనలు ఏం చేస్తున్నాం? నీవు సత్ చిత్ ఆనంద స్వరూపుడు అని అంటున్నాం. మనము సత్ చిత్ ఆనంద స్వరూపుడుగా చూస్తున్నామా? మనం చూస్తున్నాగా ప్రజలు వీళ్ళు వాళ్ళందరూ ఉన్నారు, వస్తుంటారు. ఈ సత్ చిత్ ఆనంద స్వరూపం ఈశ్వరుడు అని కదా మనం చూడాల. మనం చూడగలుగుతున్నామా?
అంటే ఇప్పుడు మనం మారాలనా లేదా అది మారాలనా? మనం మారాలి, అవునా? ఓకే. ఏమంటే నేను ఇంకొక మాట అడుగుతాను, మీరేమనుకోవద్దండి. ఇది ఇదేమండి ఈ వాతావరణం ఏమిటి ఇక్కడ?
ఆశ్రమం.
ఇది ఆశ్రమం, అవునా? ఆశ్రమం కదా. ఓకే, మీరు ఆశ్రమం అని అంటున్నారు. ఇప్పుడు ఈడ ఆడుకునేదానికి పిల్లలు వస్తారు, వాళ్ళు ఏమంటారు?
వాళ్ళకి ఆశ్రమం అని తెలియదు.
వాళ్ళకి గ్రౌండ్, అవునా? ఇంకా ఆ పక్కలో చేసు వంట చేసుకునే వాళ్ళు ఇప్పుడు వాళ్ళు వచ్చి ఎంతో ఫంక్షన్ చేసుకుంటున్నారు, వాళ్ళ దృష్టిలో
ఫంక్షన్ హాల్.
Function hall. ఏమండి ఇప్పుడు ఇది ఆశ్రమం కదా, ఇది ఆశ్రమము, ఇక్కడ విచారణ జరుగుతూ ఉంది, మనం ఇబ్బంది కలిగించకూడదు అనేటువంటిది కావాలంటారా వద్దంటారా? ఇప్పుడు దానిని దానిని చేయాల్సింది ఎవరు? ఏమండి దానిని క్రియేట్ చేయాలంటారా లేదా క్రియేట్ చేయకుండా వాళ్ళు అంతేనండి అని అనుకోమంటారా?
క్లియర్ చేయాలి.
ఇప్పుడు రజోగుణము తమో గుణము కదా అవి, అది రజోగుణము తమో గుణము. రజోగుణ తమో గుణాన్ని ఏం చేయాలి మనం?
దూరం పెట్టాలి.
దూరం పెట్టాలి. వాళ్ళ వాళ్ళను మారమని మనం చెప్పట్లేదు, వాళ్ళని మారమని మనం చెప్పట్లేదు. కనీసం దీనిని గురించి ఆలోచన చెయ్యాలి. ఎట్లా చెయ్యాలి అనేటువంటిది ఏం చేయాలి? ఒక్కరు కూర్చొని ఆలోచన చేయకూడదు. ఒక్కరు కూర్చుంటే రాదు. ఎందుకంటే నలుగురిలో నలుగురిలో ఒకటి పడింది అని అనుకోండి, అదేమవుతుంది?
అంతే.
నలుగురు ఆలోచనలు తీసుకుంటే కరెక్ట్ అయినటువంటి ఆలోచన వస్తుంది. పదుగురాడు మాట పాడి అయి చెల్లును, అవునా?
వాటి
అందుకని ఏం చేయాలి మనం? ఒక్కరు ఆలోచన చేయకూడదు. ఇప్పుడు పుస్తకాలు ఉన్నాయి, పుస్తకాలను ఎట్లా ఉపయోగించాలి? ఇది ఆశ్రమం కదా, ఆశ్రమంలో పుస్తకాలు అనేటువంటివి ఎట్లా ఉపయోగించాలి? ఒకరు ఆలోచన చేయొద్దు. ఒకరు ఆలోచన చేస్తే నీ ఆలోచన మాత్రమే పనిచేస్తుంది, అవునా?
ఎట్లా చేస్తామో చెప్పండి అప్పా. ఎందుకంటే మనమేం తెలుసుకోవద్దు, నలుగురు కలిసి చేస్తే అప్పుడేమవుతుంది, మనమేం కాంపౌండ్ వాళ్ళకు అవతలు ఉండే వాళ్ళని గురించి మనం మాట్లాడట్లేదు. ఇక్కడ మనం ఏం చేయాలంటే సత్వగుణాన్ని పెంచేటట్లు చెయ్యాలి.
కొంచెం
అంటే ఎందుకంటే మనం ఇక్కడ సత్వగుణంలో ఉండాలని కదా అనుకుంటున్నాం, కాబట్టి మనం సత్వగుణాన్ని పెంచాలి.
పెంచాలి.
మనం ఆడ పెంచితే ఆడ పెంచితే ఏమవుతుంది తెలుసా? మనం పెరుగుతాం, మనలో సత్వగుణం పెరుగుతుంది. అర్థమవుతుందా? నీ చుట్టూ
ఏ దానికైనా ఆహ్వానం చేస్తే నా టైం సంబంధం మీరు చేసుకోండి, మీరు చేసి నాకు సంబంధం లేదు. అంతేగాని వచ్చే ప్రశ్నలు లేనే లేదు. నాకు ఆ పని
ఏమో నాకు తెలుసు, నాకు సంబంధం లేని అంశం అది. మీరేం చేసుకుంటారో నేను చెప్పేది చెప్తున్నాను. మీరు ఉన్నారుగా ఇప్పుడు ఈడనే ఉండరు, ఒకటి రెండు మూడు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది మంది పది మంది ఉన్నారు కదా, పది మంది కూర్చోండి, వేరే వాళ్ళతో మనకేంటి?
ఆ పది మందినే పిలిస్తే వచ్చే ఇప్పుడు మీకు దగ్గర వాళ్ళకు కావాలా వచ్చినారు, అంతేగాని అది నాకు అవసరం లేదు.
ఈడున్నారు కదా ఇప్పుడు. నాకు సంబంధం నాకు సంబంధం లేని అంశం, నాకు వద్దులేండి అది. నేను చెప్తున్నాను, మీరు మీరు ఆలో ఏమో పవునా, మీరు కూర్చొని దీని గురించి మాట్లాడేదానికి మీ మీ అభిప్రాయాలను మీరు చెప్పలేరా? మీరు పంచుకోలేరా?
వస్తా వాళ్ళం కదా మాట్లాడుతూ చూస్తూ వాళ్ళం.
మీరు పెట్టుకోండి, అది మీరు నిర్ణయం చేసుకోండి. ఎందుకంటే
నిర్ణయం చేసుకొని వెయ్యి తూర్లు నిర్ణయం చేసుకున్నాము, పిలిస్తే నాకు వస్తాను నేను, మీరు కాదు.
స్వామీజీ నిలిపండి, మీరు ఉండండి మీరు ఉండండి ఇక్కడ క్లాస్ రికార్డ్ అవుతుంది, క్లాస్ రికార్డ్ అవుతుంది. మీరు మీరు చెప్పండి, ఒకరోజు నిర్ణయం చేయండి. ఒకరోజు నిర్ణయం చేసి ఏంపా మనం ఇట్లా మాట్లాడుకోవాలి, ఈ టయానికి రండి అని మీరు చెప్పి డిసైడ్ చేయండి. అప్పుడు వాళ్ళు వస్తారో రారో చూద్దాం, సరేనా? అంతే, అంతవరకు ఇడిచిపెట్టండి ప్రస్తుతానికి, ఓకేనా? ఏదో ఒక రోజు నిర్ణయం చేసుకొని కూర్చోండి, కూర్చొని ఆ రోజు మాట్లాడుకుందాం ఒక గంట సేపు. అంటే సాయంకాలం ఒక పూట, అంటే ఏ టైంలో మనకు సౌకర్యంగా ఉంటే ఆ టైం పెట్టుకోండి. సరే, అది నీవు సత్ చిత్ ఆనంద స్వరూపుడవు. అంటే మనము ఆశ్రమంలోకి ఎంటర్ అయితే ఏ భావన ఉండాలా? ఇది ఈశ్వరుని యొక్క ప్రదేశం. అంతా ఈశ్వరుని ప్రదేశమే, అంతా ఈశ్వరుని ప్రదేశమే. కానీ ఇక్కడ విచారణ జరిగేటువంటి ప్రదేశము పరమాత్మను మనం ఇక్కడ ప్రతిష్ఠ చేసుకున్న ప్రదేశము వేరే ప్రదేశానికి ఈ ప్రదేశానికి చాలా తేడా ఉంది. ఏం కావాలమ్మా?
బట్టలు పెట్టినారు ఉతికిన బట్టలు రూమ్లో.
అడుపో మురుగేష్ గారు,
ప్యాంట్ అంతా ఎత్తేసినారు.
అడుపో, ఆమె పిలుస్తాను చూడు. కాబట్టి
ప్యాంట్ ఉతికిన బట్టలు పెట్టినారు. అది ఎత్తే
నువ్వు దాన్ని ఎత్తుకోపోకుండా ఏమవుతుంది? అడుక్కొని ఉండాలా? నువ్వు చేతులు ఎత్తుకోపోవాలి కదా దాన్ని.
సార్ బట్టలు ప్యాంట్ ఎత్తి పెట్టినారు కదా బట్టలు.
పోమా.
స్వామి చెప్పండి, బట్టలు ఎత్తి పెట్టినారు వాళ్ళు. ప్యాంట్ ఎత్తి పెట్టినారు, మళ్ళీ వాళ్ళు ఎత్తి పెట్టినారు.
నువ్వు ఇట్రా,
మేము అక్కడ చెత్తలంతా
అడేమో చెప్పు.
దాన్ని మామూలుగా ఎత్తుకుపోయినా కూడా ఎత్తుకొని పోవాలి కానీ ఇక్కడ అడిగే అవసరం ఏముంది?
అడిగేది లేదు. ఇక్కడ చెత్తలంతా అక్కడ నూరుకోండి, మేము ప్యాంట్లు అంతా ఎత్తి దాని మీద పెట్టినారు బట్టలు వాళ్ళ స్వామి వాళ్ళ. మనం అదంతా ఉత్తేదే చేతులు పట్టకుండా మేము చెత్తలంతా ఎత్తాము.
సరే
దానికి ప్యాంట్ ఎత్తి అక్కడ పెట్టకుండా నేను ఎత్తుకోపోతామని
సరే,
కూర్చో కూర్చో కూర్చో.
మేము అక్కడ గలీజ్ అంతా ముట్టుకుంటున్నారు సార్ చెత్తలంతా.
అక్కడ ఆమె అలా చేసిందంటే దానికి కారణం ఎవరు? ఆమె అట్లా చేసిందంటే దానికి కారణం ఎవరు? ఆమె అట్లా చేసిందంటే దానికి కారణం ఎవరు? మనమంటే
నేను
మీరెందుకు అవుతారు? మీరు కాదు. ఇప్పుడు ఆమె చేసింది కరెక్టే కదా. మీ బట్టలు పెట్టారప్ప, మీ బట్టల్లో ఏమన్నా ఉందో ఏమో, ఒకవేళ నేను ఎత్తుకొని పోతే అదేమన్నా కింద పడిపోయి ఏమన్నా అయితే మళ్ళీ అదేమవుతుందో అనే ఉద్దేశంతో ఆమె చేసింది. ఆమె కరెక్టే చేసింది. అంటే ఆ పని చేసేటట్లుగా చేసింది చూసారా? అందుకనే చెప్తాను, ముందు మనం మనలో మార్పు రావాలి. అందుకని చూడండి, సరే దాని గురించి మాట్లాడదాం. ఆశ్రమంలో గ్రంథములు ఉండాలి, ఆశ్రమంలో గ్రంథాలు ఉండాలి. వేరే వాళ్ళు ఇస్తే ఇంకా గ్రంథాలు తీసుకుని రమ్మని చెప్పి ఇక్కడ ఒక పెద్ద ఇది ఏర్పాటు చేయాలి, గ్రంథాలన్నీ ఏర్పాటు చేయాలి. ఎవడు చదువుతాడో చదవడు అనేది తర్వాత ప్రశ్న. గ్రంథాలు కనిపించాలి. గ్రంథాలు కనిపిస్తే ఇది ఆశ్రమము, ఇక్కడ మహాత్ములు ఉండినారు, ఇట్లాంటి గ్రంథాలన్నీ పెట్టినారు అనే విషయాన్ని తెలియాలి.
తెలియదు.
ఇప్పుడు మనం అక్కడ పెట్టాం. ఎందుకు పెట్టినాం? ఆశ్రమంలో ప్రోగ్రాం ఏమి జరుగుతుంది అనేటువంటి విషయాలను మనం తెలియజేస్తాం. ఎవడైనా సరే తెలియజేసేటప్పుడు పెట్టుకోవాలి.
ఎవరైనా వచ్చి చదివి చూసిండారా?
చూశాను, చదివారు, ఒక్కరు చదవనిలే, ఒక్కరు చదివినా నేను చూశాను, ఒక్కరు చదివినా కూడా వాళ్ళకి తెలిసిందిగా,
ఇది అదే ఇచ్చిన టైంలో ఎవరో వచ్చిన వాళ్ళు చూసినారు.
చూసినారు, చాలు చాలు. రాను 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 ఏమవుతుంది, ఒక్కొక్కడే ఒక్కొక్కడే ఎప్పుడో చూస్తాడు చూడండి. కాబట్టి ఖచ్చితంగా అది జరుగుతుంది. ఓకే, ఇప్పుడు నేనేమంటానంటే మనలో ఉన్న వాసనలు పోవాలి అంటే ఏం చేయాలి?
పోవాలి.
ఇప్పుడు నీ చుట్టూ, ఇప్పుడు దేవుని దగ్గర పుష్పాలతో పూజ చేస్తారు, సాంబ్రాణి కడ్డీలు వెలిగిస్తారు.
వెలిగిస్తారు.
ఎందుకు?
పరిసర ప్రాంతాలు పరిసర
శుద్ధ సువాసనగా ఉండాలి.
పరిసర ప్రాంతాలు నిర్మలంగా,
కొంచెం గట్టిగా చెప్పయ్యా,
పరిసర ప్రాంతాలు నిర్మలంగా ఉండాలి, భక్తి జ్ఞానం కలగాలని పూలు సాంబ్రాణి పెట్టేస్తారు, ప్రశాంతంగా ఉండాలి.
నువ్వు చెప్పేటప్పుడు గట్టిగా చెప్పు, సరేనా? ఒకటి చెప్తా నేను. ఇప్పుడు సాంబ్రాణి కడ్డీలు పెట్టారని అనుకోండి, అంతా ఎట్లుంటుంది? సువాసన ఉంటుంది. మంచి వాసన ఉన్నప్పుడు ఏమవుతుంది? మనస్సు ఏమవుతుంది?
సత్వగుణంలో
మనస్సు ఆహ్లాదంగా ఉంటుంది. అంటే నీ చుట్టూ మంచి వాసన వస్తే ఆహ్లాదంగా ఉంటుంది, అవునా? పుష్పాలు వాసన వచ్చేటువంటి ఉంటే, మంచి వాసన వస్తూ ఉంటే ఆహ్లాదముగా ఉంటుంది. మీరు ఒక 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 గార్డెన్ లేక పోయినారని అనుకోండి, గార్డెన్లో పుష్పాలు ఉండే చెట్లన్నీ ఉన్నాయని అనుకోండి, దాన్ని చూస్తే ఎట్లుంటుంది మీ మనస్సు?
ఆహ్లాదంగా
ఆహ్లాదంగా ఉంటుందా ఉండదా?
ఆహ్లాదంగా
అందులో మంచి వాసనలు వస్తున్నాయి అనుకోండి, ఇంకా అప్పుడు ఎట్లుంటుంది?
ఇంకా బాగుంటుంది.
ఇంకా బాగుంటుంది. అందుకని నీ వాతావరణాన్ని, నువ్వు ఉండే ప్రదేశంలో ఉండే వాతావరణాన్ని మంచి సువాసనలతో నింపుకునే దానికోసమని చెప్పినారు. అంతేగాని దేవునికి ఎత్తుకొని వచ్చి పూలు వేయమని చెప్పి కాదు. నీ మనస్సుని నువ్వు మార్చుకునే దానికి చేసినటువంటి కర్మలో ఒక విధానం.
అర్థమవుతుందా? అందుకని మంచి సువాసనలు కలిగిన పుష్పాలను తీసుకురావాలి. తర్వాత మొగిలి పుష్పము పనికిరాదని అన్నారు. ఎవరో పనికిరాని వెధవలు చెప్పిన మాట ఒకటి. రెండోది ఏంటంటే వీళ్ళు మొగిలి పుష్పాల దగ్గరికి వెళ్తారు. మొగిలి పుష్పం చెట్లు ఏముంటాయి? పాములుంటాయి. వీడు పొరపాటున దాని దగ్గరికి పోతే పాములు గరిచి వీడు చనిపోయే అవకాశం ఉంది. అందువలన మొగిలి పుష్పం పనికిరాదు అని చెప్పినారు. అంతేగాని మొగిలి పుష్పముతో పూజ చెయ్యకూడదు అని కాదు.
మొగిలి మొగిలి పుష్పాలు తెచ్చి పూజ చేస్తారు స్వామి.
అర్థమవుతుంది?
అది పూజ పనికిరాదని ఎవరు చెప్పరు.
నీకు తెలీదు,
ఇంకా ముఖ్యంగా తెచ్చి పెడతారు అది.
నీకు తెలియదప్పా, తెచ్చి పెడితే తప్పు లేదు అని నేను చెప్తున్నా. కానీ
నలుగురు మంది నాలుగు రకాలుగా ఉంటుంది కాబట్టి నీ తలకి అది తెలియదు.
ఇదొక శాస్త్రం ఉంది. శివరాత్రి ఉంది కదా, నీకు ఇంక నేను ఇంక ఇప్పుడు నేను దాంట్లోకి రాలేను. నేను శివరాత్రి అప్పుడు ఎందుకు శివరాత్రి జరిగింది అనుకుంటున్నారు? శివరాత్రికి ఒక కథ ఉంది. బ్రహ్మ గొప్పడా విష్ణు గొప్పడా అని వాళ్ళకిద్దరికి పందెం వస్తే ఆ శివుడు పెరిగినాడు మధ్యలో. అప్పుడు పైనుంచి కింద నుంచి ఒకరొకరు ఒక పక్క పోయినారు. పైనుంచి మొగిలి పుష్పమును గోవు ఒకటి వస్తుందన్నమాట. గోవుకు ముందర దండం పెడతారా, వెనకాల దండం పెడతారా?
వెనక వెనక వెనక.
గోవుకు రక్తం కాదు, గోవుకు
గోవుకు దండం ఎక్కడ పెడతారు?
వెనకాల.
ఎందుకో ఎందుకు వెనకాల పెడతారు, ముందర ఎందుకు పెట్టరు?
ముక్కోటి దేవతలు గోకులో ఉంటారు.
ఎందుకని తెలుసుకోవాలని వద్దా?
చెప్పిందంట స్వామి, అట్లా అని పెడతారు కదా.
అదే చెప్తా ఉంటది. శివరాత్రి అప్పుడు బ్రహ్మదేవుడు పైకి పోయినాడు. పైకి పోతే ఆ పైన నుంచి రెండు వస్తున్నాయి. ఏంటివి? మొగిలి పుష్పమును గోవు రెండు వస్తున్నాయట. బ్రహ్మ చెప్పినాడంట దానికి, గోవు నువ్వు నాకు సాక్ష్యం చెప్పు, నేను మొదలు చూసినానని చెప్పి. మొగిలి పుష్పానికి నువ్వు నాకు సాక్ష్యం చెప్పు, నేను చూసినానని చెప్పి అని వారింటికి బ్రహ్మదేవుడు చెప్పినట్లు మళ్ళీ కిందకు వచ్చి మళ్ళీ విష్ణువు కూడా ఇద్దరు వస్తే మళ్ళీ ఇద్దరు కలుసుకొని.